bodhan పట్టణంలో తట్టి కోట్లోని marigamma మందిరం 26వ వార్షికోత్సవ వేడుకలను పురస్కరించుకుని సెప్టెంబరు 1న నిర్వహిస్తున్నట్టు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. అమ్మవారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
bodhan భక్తజన కోటికి, హిందూ భక్తులందరికీ మా యొక్క నమస్సుమాంజలు. ఈరోజు మన marigamma గుడి ఈరోజు అమ్మవారికి అభిషేకాలు మరియు ప్రత్యేక పూజలు జరిపి మరియు ఈరోజు అన్నదానం జరపబడుతుంది. అన్నదానంలో అందరూ పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు పాత్రలు కావాలని కోరుతున్నాము. మరియు ఈ కార్యక్రమానికి అధ్యక్షతన శ్రీ కాళమహేంద్ర గారు, గిరపురం పోషెట్టి గారు మరియు పిట్టబ్బాయి గారు, నా పేరు ఉప్పల రామకృష్ణ. మేము నలుగురం ఒక ఐదుగురం కలిసి ఈ ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ యొక్క కార్యక్రమం సెప్టెంబర్ 1న కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు గమనించి ఈ కార్యక్రమానికి మేమే మా సత్తికోట వాసులే కాకుండా మన bodhan పట్టణ హిందూ భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము.